వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. వేతనాల పెంపుపై ఇప్పుడిప్పుడు అప్డేట్ అయితే రావడం జరిగింది కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి, మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ నాన్ పిహెచ్ వర్కర్లకు అయితే తీపి కబురు అందించింది. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం వారు ఎన్నో నెలలుగా మరి మొత్తానికి చూసినట్లయితే ఎదురు చూస్తున్న వేతనాల పెంపునైతే ఆమోదించింది. నూతన గడిచిన మరి జీవన వ్యాయాలను దృష్టిలో పెట్టుకుని తీసుకునే ఈ యొక్క నిర్ణయంతో వేలాది మంది కార్మికులు ఉపశమనం అయితే పొందనున్నారు. తాజాగా జారీ చేసిన ఈ యొక్క ఉత్తర్వుల ప్రకారం కేటగిరీ 1లో చూసినట్లయితే వర్గంలోనూ మరి యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనం ప్రస్తుతం ఉన్న 21,500 నుంచి 24,500 రూపాయలకైతే పెంచారు. ఇక కేటగిరీ 2లో ఉన్న వాళ్ళ వేతనం చూసినట్లయితే 18,500 నుంచి 21,500 రూపాయలకైతే పెరిగింది. కేటగిరీ 3 వేతనం చూసినట్లయితే 15,000 రూపాయల నుంచి 18,500 రూపాయలకైతే పెంచుతూ ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. చూసారు కదండి, మొత్తానికి ప్రస్తుతం ఈ యొక్క మంచి విషయం అయితే ప్రభుత్వం వారికి అందించడం జరిగింది. మరి దీని పట్ల మీకు అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఈ యొక్క మేరకు పురపాలక ఏదైతే పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే మున్సిపల్ కమిషనర్ అండ్ డైరెక్టర్కు అందుకు సంబంధించిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశించింది. తాజా నిర్ణయాన్ని అనుసరించి అన్ని మున్సిపాలిటీలో పట్టణ స్థానిక సంస్థల్లో వేతన మార్పులు అమలవుతాయని కూడా ఈ యొక్క సందర్భంగా భావిస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క విషయం పట్ల మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న వేలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది ఉద్యోగుల మనోధైర్యాన్ని పెంపొందిస్తుందని, సేవల నాణ్యతను మెరుగుపరుస్తుందని ఆ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. మరి ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి.